ఏ ఊరన్నా?
మాది నెల్లూరు.
నెల్లూరు. ఎట్లా మరి ఇదే వ్యాపారమేగా, ఇంకేం చేస్తారు?
ఇంకా మాకు ఇది
ఎక్కి తిప్పటమేనా?
ఎక్కించి తిప్పుతాం మామూలుగా. దరగాయి కదా, ఈ దేవుడి దరగాయి అని చెప్పి ఇంటింటికి పోయి అడుక్కుంటాం, తిరుగుతుంటాం, పోతా ఉంటాం.
ఆహా.
ఏదన్నా ఉరుసులో జాతరలో వస్తే వాటికి పెడతాం. ఉరుసుకు గంధానికి పెడతాం, గంధానికి పెడతాం.
జాతరలో పెడతారా? ఇద్దరే వచ్చారా? అమ్మ కూర్చుంటుందిరా.
మన ఊరంతా ఏమన్నా ఊరు పెద్దదేనా ఇది?
ఆ? ఆ.
మాకు జాతరలు గోతరలు లేనప్పుడు ఇంకేం చేసాము, ఇంటింటికి పోయి అడుగుతాం.
నెల్లూరు నుంచి నడుచుకుంటూ వస్తారా?
ఊరు తిరుగుతా ఎన్ని రోజుల, ఒక నెల కల్లా వచ్చేస్తాం.
ఎన్ని రోజులు పట్టింది ఇక్కడ దాకా రావడం? నెల.
మళ్ళా పోమల్లితే ఒక నెల.
వెళ్ళేటప్పుడు వాటేమన్నా నడతారా, మీరు పైకి ఎక్కుతారా?
నడిచేది మేము ఎక్కేది ఏముండదు.
మీరు నడవడం.
పెద్దోళ్ళను కూడా ఎక్కనీయమాట. దేవుడికి పెట్టినాటి అయ్యి. ఏంటంటే చిన్న పిల్లగాళ్ళ వరకు ఎక్కిస్తాము, మామూలుగా ఊర్లో దేవుడి అమ్మ అని చెప్తాము అంతవరకే.
అదే
కానీ ఏదన్నా జాతర ఉరుసు అయితేనే ఒక ముజావర్ణ వరకు దాని మీద ఎక్కించి తిప్పుతాము. లేనప్పుడు ఇంక అసలు ఎక్కియము.
అదే
చిన్న పిల్లలు ఎక్కుతామంటే సరేలే అని చెప్పి ఎక్కిస్తుంటాం అంతే. పెద్దోళ్ళని ఎక్కియము. మేము ఎక్కము, మేము నడుచుకుంటా పోయేదే వాటిని చేత పట్టుకు.
అదే. ట్రైనింగ్ ఇస్తారా వాటికి?
కారబిడ్డ గోల కోసి సామాను
ట్రైనింగేనా వాటికి అట్లా మామూలుగా?
అలవాటు అది. మామూలుగా వచ్చేసి మనం ఏం ట్రైనింగ్ ఇస్తామంటే బెదురు లేకుండా కొన్ని చేస్తారు అంతేగాని వీటికి ట్రైనింగ్ ఏమి.
ఆహా.
దించు ఇద్దరు పిల్లలని బండి స్టాండ్
చెప్పులు కూడా వచ్చింది,
చెప్పు.
ఎక్కిపోండి ఇక. గట్టిగా పట్టుకోండి.
ఏం
భయపడాల్సిన అవసరం
భయపడ మాకు చిన్ని.
భయపడేది ఏమవసరం లేదు.
చేతులు వదిలినా కూడా ఏం కాదు. దాని మీద ఏంటంటే ఈ హ్యాండిల్ ఉంది కాబట్టి దాని మీద కింద పడేదంతా ఉండదు.
ఇదేమి అట్టా ఇట్టా కాదు. పట్టుకునేదానికి హ్యాండిల్ ఉంది,
దాని మీద ఇస్తున్నాడా
వెనక ఆపు ఉంటుంది, ముందు ఆపు ఉంటుంది.
వాళ్ళకి
పట్టుకో, ఏం కాదు పట్టుకో, భయపడ మాకు. రైట్.
వచ్చినా.
లే.
గట్టిగా పట్టుకోండి. షాపు దాకా పోయిరండి, షాపు దాకా పోయిరండి. అట్లేగా దగ్గరకు జరుగు, చెల్లి దగ్గరకు జరుగు.
రోడ్డునే ఆడున్న ఇల్లు మధ్యలో ఆ ఇంటి కాడికి పోయి అంట.
బాయ్ చిన్ని.
పో పో పో, పో, వీడియో తీ.
భయమవుతుంది.
అమ్ము, పెద్దమ్ము, చిన్నమ్ము, హాయ్ చెప్పు. జాగ్రత్త పట్టుకోండి.
అక్కడ చూపించా.